ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తరువాత, చాలా రోజులనే కంటే కూడా చాలా మంత్స్ తర్వాత మళ్ళీ ఈరోజు నేను వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అనేది తీసేశారు. సో ఆ బాబా గారి దయ వల్ల ఎందుకో నా మనసు మారి మళ్ళీ వీడియోలు పెట్టాలి అనే ఆలోచన అయితే వచ్చిందండి. సో ఇక మీద మన ఛానల్లో బాబా గారి యొక్క మిరాకిల్స్, బాబా గారు మనకి ఇచ్చే సందేశాలు అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు కూడా మన ఛానల్లో వీడియోస్ పెడతానండి. సో ఈ వీడియోస్ ద్వారా మీలో చాలామంది చాలా కష్టాలలో బాధల బాధలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు కదా, వాళ్ళల్లో ఒక ధైర్యాన్ని, బాబా మీద నమ్మకాన్ని మీరు కోల్పోవద్దని మన వీడియోస్ ద్వారా మీకు తెలియజేస్తాను. దయచేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరినీ కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోనైతే చూడండి ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ నాకు ఉంటుంది. సాయినాథుని ఆశీస్సులతో ఈరోజు వీడియోనైతే నేను ప్రారంభిస్తున్నానండి. తల్లి, నీవు కోరుకున్న బంధం నీ జీవితంలోకి రాబోతుంది. ఆ బంధంతో నీవు కోరుకున్నట్లు జీవితాంతం ఉండబోతున్నావు అని బాబాగారు మనకు ఒక గొప్ప సందేశం అయితే ఇస్తున్నారండి. ఆ సందేశం ఏంటి అని మనం బాబాగారి మాటల్లోనే విందాం. బిడ్డా, ఈరోజు నేను చెప్పే మాట నీ కోసమే కదా. ఆ మాట కోసం నీవు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీవు చూపిన పూర్తి ప్రేమకు అర్హత అయిన ఒక బంధం నిన్ను చేరబోతుంది తల్లి. ఇక నుంచి నీ కొత్త జీవితంలోకి నీవు జీవించబోతున్నావు. ఏంటి తల్లి అలా చూస్తున్నావు, అర్థం కాలేదా? సరే తల్లి, అర్థమయ్యేలా చెబుతాను విను బిడ్డ. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు, నిజమైన బంధాన్ని కోరుకుంటున్నావు. తల్లి, ప్రేమ కోసమేగా ఎదురు చూస్తున్నావు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆ బంధం నీ దగ్గరికి రాబోతుంది తల్లి. నీ అన్ని ప్రశ్నలకి సమాధానం రాబోతుంది తల్లి. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలో నీతోనే వస్తున్నాను. నీవు నడుస్తున్న దారి నేను చూపించినదే, అందులో నీవు ప్రయాణించే ఒక ప్రయాణికురాలివి మాత్రమే తల్లి. ఈ ప్రయాణంలో కష్టాలు నష్టాలు అన్నీ నీకు అర్థమవుతాయి. నీ బాధ నీతోనే ఉంది, నేను నేను మాత్రమే బాధపడుతున్నానని అనుకుంటున్నావు. నీ బాధని తొలగించే నీ బాబా నీతోనే ఉన్నాడు. కానీ కొన్ని పనులు నువ్వే కదా చెయ్యాలి.
నీకైనా నీ పని నీవు చేయడం కోసమే నీ బాబా నిన్ను పరీక్షిస్తున్నాడు తల్లి. నీ దానికోసం ధైర్యాన్ని నమ్ముకో, గెలుస్తావు. కింద పడ్డావా వెంటనే లేయి. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని నువ్వు పట్టించుకోకు తల్లి. నిన్ను పైకి లేపడానికి ఎవ్వరూ లేరు, నిన్ను తొక్కడానికి మాత్రమే ఉంటారు తల్లి. కాబట్టి ఎవ్వరిని నమ్మకు తల్లి, నిన్ను నువ్వే నమ్ముకో. ఈ జీవితం ఎప్పుడు మారుతుంది బాబా అని అనుకుంటున్నావు కదా, తప్పకుండా మారుతుంది తల్లి. నమ్మకంగా ఉండు. నమ్మకం ఒక్కటే నీకు నమ్మకం ఒక్కటే నీకు ఉంటే ఏదైనా సమస్య వస్తే సరిచేసుకో తల్లి. నేను ఉన్నాను అనే నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. ఆందోళన పడకు బిడ్డ, నేను ఎల్లవేళలా నీతోనే ఉన్నాను. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ. నీ ప్రేమని నిన్ను ఎవరైతే అర్థం చేసుకోలేదో వాళ్ళే ఖచ్చితంగా నీ ప్రేమని నిన్ను అర్థం చేసుకొని వస్తారు. ఎవరైతే ప్రేమగా ఆప్యాయతగా ఉంటే వాళ్ళని అట్టే నమ్మేస్తావు తల్లి. వాటి వలన నీవు ఎన్నో హేళనలు అవమానాలు చూసావుగా. ఇందువలన నీవు ఇప్పుడు ఎవ్వరిని నమ్మదలుచుకోలేదు బిడ్డా. నాకు ఎవ్వరు వద్దు, నా బాబా ఉంటే చాలు అనే స్థితికి వచ్చి నా దగ్గరకు వచ్చి చేరుకున్నావు. నీలో నా మీద కలిగిన నమ్మకాన్ని నేను పోనివ్వను తల్లి. నీకు అండగా నేను ఎప్పుడూ ఉంటాను తల్లి. నీవు సరే అనినా అనకపోయినా, నువ్వు వద్దు అన్నా కూడా ఒక్కసారి నన్ను నమ్మి నా దగ్గరికి చేరిన నిన్ను నేను ఎప్పటికీ వదలను బిడ్డా. నీవు నా నుండి దూరం జరిగినా ఎప్పుడు నిన్ను వదలకుండా నీ దగ్గరికి చేరుతాను తల్లి. కానీ నీవు ఏ బంధం కోసం ఎదురు చూస్తున్నావో ఆ బంధం నీకు కావాలి అనిపిస్తుంది కదా. నీ కష్టాలలో పాలు పంచుకోవడానికి నీ బంధాలు దగ్గరైతే బాగుండు అనుకుంటున్నావు. అది ఆ బంధం నీ జీవిత భాగస్వామి కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ ప్రేమ బంధం కావచ్చు, అది ఇంకా ఏ బంధమైనా కావచ్చు. ఖచ్చితంగా నీ విలువ తెలుసుకొని తప్పకుండా నీకు దగ్గరవుతుంది తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నది, నీకు కావాల్సింది నీ బంధం. ఆ బంధంలోనే ప్రేమ, నీకు తోడుగా నమ్మకంగా ఉండే బంధం, నీ నిన్ను ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే ఆ బంధాన్ని నేను ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం వస్తుంది. నీ జీవితంలో వెలుతురు ప్రకాశవంతంగా ఉంటుంది. కష్టం బాధతో జీవిస్తున్న నీవు ఆనందంతో సంతోషంగా జీవిస్తావు బిడ్డ. ఆనందాన్ని ఇచ్చే ఆ బంధం నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. నాకు ఎవ్వరూ లేరు, నేను ఒంటరి దానిని. నా ప్రేమని నా అనుకున్న బంధం అర్థం చేసుకోకపోవడం వలనే నేను ఒంటరి దానిని అయ్యాను అని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అలా ఏమీ లేదు తల్లి. నీవు నీ బంధం ఎలా ఉండాలి అని అనుకున్నావో అలానే నీవు ఇష్టపడే బంధం నీతో ఉంటుంది. నీవు ఇంకా చాలా సంతోషంగా ఉంటావు తల్లి. నన్ను నమ్ము తల్లి. ఇన్ని రోజులు ఏ బంధం కోసము తీరని దిగులు పడ్డావో ఇక అది అంతా కూడా ముగిసిపోయింది తల్లి. ఇన్ని రోజులు నీ ఓపికని నమ్మకానికి నమ్మకాన్ని ఫలించింది తల్లి. నీ ఎదురు చూపులు ఫలించాయి. నీ బంధంలో నీవు సంతోషంగా ఉండు తల్లి. నీ నమ్మకమే నిన్ను ఇంత సంతోషానికి, నీ బంధానికి నిన్ను దగ్గర చేసింది తల్లి. తల్లి, ఏ మనిషి అయినా సరే తను నమ్మకాన్ని విడవకుండా ఓపికగా ఉంటే తను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. అదేవిధంగా నీ నమ్మకంతో, నీ ఓపికతో నీవు నీ బంధాన్ని నీకు దగ్గరయ్యేలా చేసుకున్నావు తల్లి. నీవు కోరుకున్న బంధంతో ఇక నీ జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా, ధైర్యంగా జీవించు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.